హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నాం, అందులోనే ఉండాలనుకుంటున్నాం. Welcome back my YouTube channel Lucky Talks. Friends, ఇది చల్లపల్లి రైల్వే స్టేషను. చల్లపల్లి నుంచి తిరుపతి వెళ్ళేది, విజయవాడ కూడా వెళ్తుంది. విజయవాడకి వెళ్తున్నాము, దుర్గమ్మ టెంపుల్కి దర్శనానికి వెళ్తున్నాను. ఇది ట్రైన్లో ఉన్నది ఫ్రెండ్స్. ట్రైన్లో రిజర్వేషన్ లేకుండా ఫస్ట్ టైము వెళ్ళాను. బాబోయ్, ఇంకోసారి వెళ్ళకూడదు అనిపించింది. ఎప్పుడు రిజర్వేషన్ చేయించుకుంటాము, కానీ ఇప్పుడు రిజర్వేషన్ లేకుండా సడన్గా ప్రయాణం చేసాం. 2 డేస్ అమ్మవారిని దర్శించుకోవటానికి. సీటు ఒక ఆవిడ ఇవ్వలేదని గొడవ, పెద్ద గొడవ జరిగింది. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. చిన్న వీడియోనే పెడుతున్నా, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఏముంటుంది ఖచ్చితంగా కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. పెద్ద గొడవ అయింది ఫ్రెండ్స్ అక్కడ చాలా. కానీ లేడీస్ లేడీసే సపోర్ట్ చేసుకోకపోతే ఎట్లా ఫ్రెండ్స్ అక్కడ రిజర్వేషన్లో. కానీ లేవలేదు పాప, ఆమె అట్లాగే నుంచుంది. అట్లాగే నుంచొని అడుగుతూనే ఉంది. కనీసం ఒక లేడీకైనా మనం సీట్ ఇవ్వాలి కదా ఫ్రెండ్స్. ఇట్లా రిజర్వేషన్ లేనప్పుడు లేడీస్ మనం కొంచెం ప్లేస్ పక్కగా జరిగి కొంచెం ప్లేస్ ఇస్తే చాలా బాగుంటుంది. పాప అందరు వాదన, ఆమె ఒక్కతే ఉంది వాదిస్తూ ఉంది. కానీ అలాంటి టైంలో ఇది వరంగల్ స్టేషన్. వరంగల్ స్టేషన్ చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. కొంచెం అందుకే కొంచెం చిన్న వీడియో క్లిప్ తీశాను, అది మీకు చూపిద్దామని. వరంగల్లో ఉన్న వాళ్ళైతే హాయ్ చెప్పండి, కామెంట్ చేయండి. కానీ చాలా బాగుంది స్టేషన్ వచ్చి. తర్వాత ట్రైన్లో పెద్ద గొడవ అవుతూనే ఉంది. కానీ లేడీస్కి సీట్ ఇవ్వాలి కదా ఫ్రెండ్స్. ఇదిగోండి బోర్డు, వరంగల్ బోర్డు ఇది. కాసేపటికి ఒక గంట తర్వాత సైలెంట్ అయిపోయింది ట్రైన్లో. కానీ అట్లా చేయటం తప్పు. లేడీస్ లేడీస్ సపోర్ట్ చేయాలి. తనకి లేడీస్కి సపోర్ట్ చేయకుండా సీట్ ఇవ్వకుండా అట్లాగే ఇది చేశారు, అందరు పోట్లాడారు. చాలాసేపు అయింది. స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇది తెల్లారి 3ంటికి విజయవాడ ట్రైన్ దిగింది. 3ంటికి చాలా బాగుంది అనిపించింది, అందుకే చిన్న క్లిప్ తీసి చూపించాను మీకు. స్టేషన్ దిగంగానే మీకు చిన్న వీడియో తీశాను. ఇది ఆటోలో అక్కడి నుంచి దుర్గమ్మ టెంపుల్కి బయలుదేరుతూ ఆటో ఇది, కృష్ణానది. కానీ చాలా ప్రశాంతంగా ఉంది. 3ంటప్పుడు తెల్లవారుజామున అమ్మవారిది త్రిశూలం పెట్టి నాకు గోపురము, అమ్మవారి కనకదుర్గమ్మ తల్లిది.
తెల్లవారుజామున చాలా ప్రశాంతంగా ఉంది చూడండి, గోపురం కానీ అక్కడ ఇది కానీ. ఇది మార్నింగ్ 9ంటికి దర్శనానికి వెళ్తూ ఉండగా తీశాను. ఫోన్ అలౌడ్ లేదు లోపల, మీకు ఫోన్ అలౌడ్ లేకుండా చిన్న చిన్న బయట బయట తీశాను. ఇది చిన్న వీడియో ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం ఒక లైక్ వేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తుంది lucky talks. Bye friends. ఇది అక్కడ వినాయకుడు గుడి ఉంది. మెట్ల దారిలో వెళ్ళేటప్పుడు చిన్నగా అక్కడ నడుచుకుంటూ వెళ్ళొచ్చు, మెట్ల దారి వెళ్ళొచ్చు, లిఫ్ట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. విజయవాడ కనకదుర్గమ్మ తల్లి అది వాహనము. ఇది మెట్ల దారి. మెట్ల దారిలో ఫస్ట్ వినాయకుడు, ఆంజనేయ స్వామి కనబడతారు. ఫస్ట్గా మీకు ఆంజనేయ స్వామి చూపించాను. హారతి కూడా చూపించారు, హారతి కూడా చూపించాను మీకు. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. Bye friends.